Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మ్యారేజ్ మ్యాచింగ్లో జంతువుకున్న ప్రాధాన్యత ఏంటో, నక్షత్రాన్ని బట్టి మీకు ఏ జంతువు వస్తుందో, ఏ జంతువులు వస్తే అసలు పెళ్లి చేసుకోకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరైనా సరే పెళ్లి చేసుకునేటప్పుడు marriage matching చూసుకునేటప్పుడు మీ నక్షత్రం బట్టి మీకు ఏ జంతువు వచ్చింది, ఆ జంతువులకి శత్రుత్వం ఉందా మిత్రత్వం ఉందా, నక్షత్రాలను బట్టి ఆ జంతువుల్ని చూసి శత్రుత్వం వస్తే పెళ్లి చేసుకోకూడదు, మిత్రత్వం ఉంటే పెళ్లి చేసుకోవచ్చు. దీన్నే యోని కూటమి అంటారు. ఈ యోని కూటమి అనేది మ్యారేజ్ మ్యాచింగ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. యోని కూటమి అనుకూలత ఉంటే జంతువుల మధ్య మిత్రత్వం ఉంటుంది, యోని కూటమి వ్యతిరేకంగా ఉంటే జంతువుల మధ్య శత్రుత్వం ఉంటుంది. ఇది ఎలా తెలుస్తుందంటే నక్షత్రాన్ని బట్టి తెలుస్తుంది. యోని కూటమి సరిగ్గా లేకపోతే జంతువుల మధ్య శత్రుత్వం ఉంటే పెళ్లి చేసుకుంటే దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది. అలాంటి భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. మరి జ్యోతిష శాస్త్రం ప్రకారం నక్షత్రాలను బట్టి మీకు ఏ జంతువు వచ్చిందో ఎలా చూసుకోవాలి అంటే, అశ్విని నక్షత్రం, శతభిష నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి జంతువు అశ్వం అంటే గుర్రం అవుతుంది. మూలా నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు శునకం వస్తుంది. అలాగే ఆశ్లేష నక్షత్రం, పునర్వసు నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి జంతువు మార్జాలం అంటే పిల్లి వస్తుంది. మఖా నక్షత్రం, పుబ్బా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి మూషికం అంటే ఎలుక వస్తుంది. ఉత్తర ఫల్గుని అంటే ఉత్తరా నక్షత్రం, ఉత్తరాభాద్ర నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో పుడితే ఆవు ఆవు జంతువు వస్తుంది. అలాగే స్వాతి నక్షత్రం, హస్తా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో పుడితే జంతువు బర్రె వస్తుంది. విశాఖ నక్షత్రం, చిత్తా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో మీరు జన్మిస్తే వ్యాఘ్రం అంటే పులి వస్తుంది. జ్యేష్ఠ, అనురాధ ఈ నక్షత్రాల్లో జన్మిస్తే అటువంటప్పుడు హరిణి అంటే లేడీ వస్తుంది. పూర్వాషాఢ, శ్రవణ ఈ నక్షత్రాల్లో జన్మిస్తే మర్కటం అంటే మీకు జంతువు కోత అవుతుంది. పూర్వాభాద్ర, ధనిష్ట ఈ రెండు నక్షత్రాల్లో జన్మిస్తే మీకు జంతువు సింహం అవుతుంది. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మిస్తే మీకు జంతువు ముంగీస్ అవుతుంది. మృగశిర, రోహిణి ఈ రెండు నక్షత్రాల్లో జన్మిస్తే మీకు జంతువు సర్పం అవుతుంది అంటే పాము అవుతుంది. భరణి నక్షత్రం, రేవతి నక్షత్రం ఈ రెండు నక్షత్రాల్లో జన్మిస్తే మీకు జంతువు గజం ఏనుగు వస్తుంది.
పుష్యమి నక్షత్రం, కృత్తికా నక్షత్రం, ఈ రెండు నక్షత్రాల్లో జన్మిస్తే మీకు జంతువు మేషం అంటే మేక వస్తుంది. ఇలా మనకి మొత్తం నక్షత్రాలు కూడా ఇరవై ఏడు నక్షత్రాల్లో రెండు రెండు నక్షత్రాల చప్పున ఒక్కొక్క జంతువు మనకి జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. ఆ జంతువు ఉన్నటువంటి నక్షత్రాలు ఏంటో చూసుకోవాలి. అంటే ఎవరైనా సరే వాళ్ళ నక్షత్రాన్ని బట్టి మనకి ఏ జంతువు వచ్చిందనే చూసుకోవాలి. జంతువుల్లో ఏ ఏ జంతువులకు శత్రుత్వం ఉంటుంది? పులికి ఆవుకి శత్రుత్వం ఉంటుంది. కాబట్టి అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకళ్ళు పులి ఇంకొకళ్ళు ఆవు వస్తే పెళ్లి చేసుకోకూడదు, వాళ్ళకి యోని కూటమి అనుకూలత లేదు అంటారు. అలాగే ఏనుగుకి సింహంకి శత్రుత్వం ఉంటుంది. ఒకళ్ళు ఏనుగు ఇంకొకళ్ళు సింహం అయితే పెళ్లి చేసుకోకూడదు. కుక్కకి లేడికి శత్రుత్వం ఉంటుంది. కుక్క వచ్చినా లేడి వచ్చినా ఒకళ్ళు కుక్క ఒకళ్ళు లేడి అయితే పెళ్లి చేసుకోకూడదు. అలాగే గుర్రము బర్రె ఈ రెండు కలిసి వచ్చినా కూడా పెళ్లి చేసుకోకూడదు. మేక కోతి ఈ రెండు వస్తే కూడా పెళ్లి చేసుకోకూడదు. పులి ముంగీస వచ్చినా పెళ్లి చేసుకోకూడదు. పిల్లి ఎలుక వస్తే కూడా పెళ్లి చేసుకోకూడదు. అంటే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఒకళ్ళు పిల్లి ఇంకొకళ్ళు ఎలుక అయితే కూడా పెళ్లి చేసుకోకూడదు. సర్పము ముంగీస ఈ రెండింటికి శత్రుత్వం ఉంటుంది. అబ్బాయి అమ్మాయిల్లో ఒకళ్ళు సర్పం ఇంకొకళ్ళు ముంగీస అయితే పెళ్లి చేసుకోకూడదు. ఇలా యోని శత్రుత్వాలు అనేవి చెప్పారనమాట. ఈ యోని శత్రుత్వాలు వచ్చినప్పుడు పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల మధ్య దాంపత్య సుఖం తక్కువగా ఉంటుంది, శృంగార జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి marriage matching చూసుకునేటప్పుడు మీ నక్షత్రాన్ని బట్టి మీకు ఏ జంతువు వచ్చిందో చూసుకోండి. మీరు పెళ్లి చేసుకోవాలనుకున్న వాళ్ళ నక్షత్రం బట్టి వాళ్ళకే జంతువు వచ్చిందో చూసుకోండి. ఈ రెండు జంతువుల మధ్య మిత్రత్వం లేకపోయినా పర్వాలేదు, శత్రుత్వం మాత్రం ఉండకూడదు. ఈ కాంబినేషన్స్లో పడితే శత్రుత్వం వస్తే మాత్రం యోని కూటమి ఫెయిల్ అయిపోయింది, అటువంటప్పుడు పెళ్లి చేసుకోకూడదని జ్యోతిష శాస్త్రంలో చెప్పడం జరిగింది. మీరు నిత్య జీవితంలో అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో చికాకులకు లోనవుతున్నారా? అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి సత్వరమే సులభమైన పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. పరిహారాలతో పాటు జ్యోతిష శాస్త్రానికి, సంఖ్యాశాస్త్రానికి, హస్త సాముద్రికానికి సంబంధించినటువంటి రహస్యమైన ఆసక్తికరమైన విశేషాంశాల కోసం కూడా మాచిరాజు ఛానల్ ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. Machiraju Bhakti ఛానల్ చూడటం ద్వారా జ్యోతిష శాస్త్ర, సంఖ్యాశాస్త్ర, హస్త సాముద్రిక సంబంధించినటువంటి అన్ని రకాలైన విశేషాంశాలను సులభంగా అర్థం చేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.